ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన ప్రియులైన మీ అందరికీ కూడా ప్రేమతో హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభు మాతో మాట్లాడుతున్న విధానానికే ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలోంచి కొన్ని సంగతులు చదువుకుందాం. 12వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి నుంచి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతయు ఓర్చుకొనున ఆయనను తలంచుకొనుడి. మీరు పాపంతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. మరియు నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకము. ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన ఈ సమయానికై కృతజ్ఞతలు. అనుదినం ప్రభువా మీ పిల్లలుగా మేము జీవించటానికి నాయన అనుదినం ప్రభువా మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చిన సంగతులతోటి మమ్మల్ని నింపుతున్నారు, మాతో మాట్లాడుతున్నారు. అందుకు స్తోత్రాలు. ఆయనే మా జీవం, ఆయనే మా సర్వం. ఆయనను మాకు వినిపించి, ఆయనను మాకు ప్రత్యక్షపరిచి మీ ఆత్మకార్యం జరిగించమని, మా అందరినీ నాయన విశ్వాసంలో స్థిరపరచమని యేసు ప్రభు వారి పేట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయాన్ని మనం చదువుకున్నాం. ఈ 12వ అధ్యాయాన్ని మొదలు పెడుతూ, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున అని అన్నాడు. ఇంత గొప్ప సాక్షి సమూహం అంటే 11వ అధ్యాయంలో ఉన్న భక్తులు, 11వ అధ్యాయంలో ఉన్న భక్తులు అందరూ, వారందరూ విశ్వాసమును బట్టి సాక్ష్యం పొందారు కదా. వారందరూ విశ్వాసమును బట్టి సాక్ష్యం పొందారు. 33లో అనుకున్నాం వారు విశ్వాసము ద్వారా అని. అలాగే 30లో అనుకున్నాం విశ్వాసమును బట్టి అని, 29లో అనుకున్నాం విశ్వాసమును బట్టి అని. సో ఈ 11వ అధ్యాయంలో వీరందరూ విశ్వాసమును బట్టి సాక్ష్యం పొందారు. ఇదే విశ్వాసం అంటే వారు జీవించిన విశ్వాసం, రక్షించిన విశ్వాసం, జీవించిన విశ్వాసం వేరు. రక్షించిన విశ్వాసం ఒక్కసారి సువార్త విన్నప్పుడు, యేసుప్రభుని నమ్మినప్పుడు, సువార్తను విని యేసుప్రభుని విశ్వసించినప్పుడు ఒక్కసారి జరిగింది, ఒక్కసారి జరిగింది, అయిపోయింది. అది రక్షించిన విశ్వాసం. సువార్తను నమ్ముట, యేసుప్రభునందు విశ్వాసం ఉంచుట, అది రక్షణ సంబంధమైన విశ్వాసం. అది ఒక్కసారే జరుగుతుంది. రక్షణ సంబంధమైన విశ్వాసంలో మన స్థితి ఏంటంటే మనం నీతిమంతులు. తర్వాత నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అనేది జీవితం. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును అనేది జీవితం. ఇది అనుదినం మనల్ని రక్షించే విశ్వాసం. ప్రతిరోజు విశ్వాస మూలంగా జీవించాలి. విశ్వాస మూలంగా జీవించడం అంటే ఏంటి? విశ్వాస వాక్యం వినాలా. రోమాపత్రిక 10వ అధ్యాయంలో అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే అని అన్నాడు. అనుదినం విశ్వాసవాక్యం మనకు వెల్లడవ్వాలా. అనుదినం విశ్వాసవాక్యం వెల్లడైతే అనుదినం విశ్వాస మూలంగా జీవిస్తాం. విశ్వాసవాక్యం ఎప్పుడు వెల్లడవుతుంది? వెల్లడవటం అంటే మనకి మన దగ్గరికి ఎప్పుడు వస్తుంది? ఇలా ఇలా చెప్తాను వినండి. రోమపత్రిక 10:17 ఏంటంటే, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును అన్నాడు. అంటే క్రీస్తును గురించి మనం వింటుంటే మనం విశ్వాసంలోకి ఉంటాం.
ఇప్పుడు క్రీస్తుని గురించి వినటమే ప్రాముఖ్యమైన సంగతి. సో క్రీస్తుని గురించి మనం వినాలి అని అంటే ముందుగా మనం ఒకటి నమ్మాల. ఏంటంటే రక్షణ విశ్వాసాన్ని స్థిరంగా నమ్మాలి. యేసు ప్రభువుని నమ్మినప్పుడు నా స్థితి ఏంటనేది నేను బాగా ఎరగాల. అందుకనే రక్షణ విశ్వాసం ప్రాముఖ్యమైంది. కానీ రక్షించబడినప్పుడు యేసు ప్రభునందు నేను విశ్వాసం ఉంచినప్పుడు నేను నీతిమంతుణ్ణి, యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా నేను నీతిమంతుణ్ణి, దేవుని ఎదుట నేను దేవునికి కుమారుణ్ణి అనేదాన్ని మర్చిపోకూడదు. దాన్నే స్థితి అని అన్నాడు. రక్షించబడినప్పుడు మనకు స్థితి వచ్చింది. అక్కడి నుంచి అనుదినం విశ్వాసమూలంగా జీవించుట. విశ్వాసమూలంగా జీవించాలంటే విశ్వాసవాక్యం నీ దగ్గరికి రావాలి. విశ్వాసవాక్యం నీ దగ్గరికి రావాలంటే నువ్వు దేవుని కుమారుడు అని, నువ్వు నీతిమంతుడు అని, యేసు ప్రభు శిలువ కార్యం ద్వారా నీకు ఈ స్థితి వచ్చిందని నువ్వు ఎరిగితే ప్రతిరోజు నీ దగ్గరికి విశ్వాసవాక్యాన్ని తీసుకొస్తాడు ఆయన. ఆ విశ్వాస వాక్యం ద్వారా నిన్ను విశ్వాసంలో జీవింపజేస్తాడు. విశ్వాస వాక్యం అంటే ఏంటి అని అంటే, మన దగ్గరికి క్రీస్తును గూర్చిన సంగతులు మన దగ్గరకు వస్తాయి. లేదా ఇలా అనుకుందాం, క్రీస్తు యేసునందు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన జీవమును గూర్చిన సంగతులు మన దగ్గరకు వస్తాయి. రోమాపత్రిక 8:2లో జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము అని అన్నాడు. మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటే ఇప్పుడు మనం జీవమిచ్చు ఆత్మ నియమములో ఉన్నాం. సో జీవమిచ్చు ఆత్మ నియమములో ఉన్నప్పుడు, జీవింపచేయు ఆత్మ నియమంలో ఉన్నప్పుడు ఆత్మ చెప్పు సంగతులు వినాలి. అందుకనే రక్షించిన విశ్వాసమేమో మనకు ఒక స్థితి ఇచ్చిన విశ్వాసం అది దేవుని ఎదుట. అనుదినం విశ్వాసమూలంగా జీవించుట అనగా అనుదినం విశ్వాస వాక్యం మన దగ్గరకు వస్తుంది. క్రీస్తులో దేవునిలో మనకి ఏమేమి ఉన్నాయో ఆ సంగతులు ఆత్మ ద్వారా మనకి వివరించబడుతూ ఉండగా వాటిని మనం పట్టుకొని ముందుకు సాగుతూ జీవిస్తాం, వాటిని నమ్మి. అది విశ్వాసమూలంగా జీవిస్తాం.
అందుకనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నది ఎందుకు అనంటే, ప్రాముఖ్యంగా మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నది ఎందుకు అనంటే, రోమా 8:16 ప్రకారం నువ్వు దేవుని కుమారుడు అని నీకు సాక్ష్యం ఇవ్వటానికి. 2 యోహాను 16:11 ప్రకారం నువ్వు నీతిమంతుడువు అని సాక్ష్యం ఇవ్వటం కొరకు. పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తుంది. ప్రైమరీ జాబ్ అయింది ఏంటంటే, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం దేవుని కుమారులమని, నీతిమంతులమని సాక్ష్యం ఇస్తాడు. మాత్రమే కాదు, దేవునికి కలిగిన వాటి అన్నిటికీ మనం వారసులమని చెప్తూ ఉంటాడు. ఇలా చెప్తూ ఇప్పుడు మనం దేవుని పిల్లలమైతే, దేవుడు మన తండ్రి అయితే, తండ్రికి కలిగినవన్నీ మనమే. లూకాసువార్త 15వ అధ్యాయంలో పెద్ద కుమారుడితోటి, తప్పిపోయిన కుమారుడు కథలో ఆ తండ్రికి ఇద్దరు కుమారులు కదా. పెద్ద కుమారుడితోటి ఏమన్నాడు? నావన్నీయు నీవి, నీవియు నావన్నాడు. పరిశుద్ధాత్ముడు చెప్పే సంగతి ఇదే. ఆయన ఇంట్లో ఉన్న పిల్లలతోటి మనం దేవుని ఇంట్లో ఉన్న దేవుని కుమారులు, మనతోటి పరిశుద్ధాత్ముడు చెప్పే సంగతి ఏంటంటే, నువ్వు కుమారుడివి, ఆయనవన్నీ నీవి, నీవన్నీ ఆయనవే అని చెప్తాడు. అంటే దాని అర్థం ఏంటి? నా ప్రతి ఇరుకు, నా ప్రతి ఇబ్బంది, నా ప్రతి సమస్య ఆయనవే. ఆయన ఏమన్నాడు? మీ చింత యావత్తు నా మీద వేయండి అన్నాడు. మీ భారాలు నా మీద వేయండి అన్నాడు. దీనిని గురించి సనుక్కోద్దు, మీ సనుగులు నా మీద వేయండి, మీ విసుగులు నా మీద వేయండి, అన్నీ ఆయన మీద వేయండి. అంటే అవన్నీ మనమే, ఆయనవన్నీ మనమే. ఆయన దగ్గర ఉన్నవి ఏంటి? శ్రేష్టమైనవి, అవన్నీ మనమే. అందుకనే ఆయనవన్నీ మనయే, మనవన్నీ ఆయన. ఆల్రెడీ సిలువలో మన పాపాలు, మన శాపాలు, మన దోషాలు, మన ప్రతి అవిధేయత, మన ప్రతి అతిక్రమం అన్నీ తీసుకొని మూల్యం చెల్లించి సమాప్తం అని చెప్పాడు. ఎంతగా చెల్లించాడంటే ఇంకెన్నటికీ మనం వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేకుండా, మనం వేటి కొరకు వెనక్కి తిరిగి చూసుకోకర్లా, అంత మూల్యం ఆయన చెల్లించాడు. కాబట్టి ఆయన మనకి మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్మను ద్వారా క్రీస్తును బట్టి మనం ఆయనకి కుమారులం కాబట్టి మనకు ఆయన సిద్ధం చేసినవన్నీ మనతో మాట్లాడుతూ ఉంటాడు. అందుకని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9 నుంచి మనం 12 వరకు చదువుకుంటే, మనకైతే దేవుడు వాటిని వేటిని మన కొరకు దేవుడు సిద్ధం చేసిన వాటిని 9వ వచనంలో పై వచనంలో మనకైతే వాటిని దేవుడు తన ఆత్మ ద్వారా తెలియజేస్తున్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు మనకి ఎందుకున్నాడు చెప్పండి? నువ్వు కుమారుడు, వారసుడు, ఆయన ద్వారా నీకు ఏమేమి ఉన్నాయో విను అని తెలియజేస్తాడు. అంటే ఇప్పుడు మనం వినాల్సింది ఎందుకు? ఆత్మ చెప్పుచున్న సంగతులు మనం ఎందుకు వినాలా? ఇది అర్థమైతే ఖచ్చితంగా వింటారు సంఘానికి వచ్చి. ఇది అర్థమైతే ఖచ్చితంగా మీకు అర్థమైపోద్ది ఏ సంఘానికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలని. ఈనాడు చాలామంది యేసుప్రభు నమ్ముకున్న తర్వాత విశ్వాసమూలంగా జీవించట్లే, రక్షణ పొందే విశ్వాసంలో ఉంటున్నారు కానీ అనుదినం జీవింపజేసే అనుదిన విశ్వాసంలో ఉండట్ల. అనుదినం జీవింపజేసే విశ్వాసం ద్వారా అనుదినం ఆయన మనకు సిద్ధం చేసిన భద్రతను, క్షేమాన్ని, పోషణను, సమస్తాన్ని పొందుకుంటా. అందులో ఎందుకు ఉండట్లా? సంఘానికి నేను వెళ్ళటం ద్వారా, సహవాసంలో నేను ఉండటం ద్వారా ప్రభు నా కొరకు ఏమి సిద్ధం చేశాడో వాటిని నాకు తెలియజేస్తాడు తన ఆత్మ ద్వారా. వాటిని నేను ఎరిగి వాటిని బట్టి ప్రభు పాదాల చెంత నేను అడిగితే అవి నా జీవితంలో ఆయన జరిగిస్తాడు అని ఎరగట్లేదు. కాబట్టి మనం దేవుని వాక్యాన్ని వినలేకపోతున్నాం. విశ్వాస వాక్యం మన దగ్గరికి రావట్లా, జీవింపచేయ సంగతులు మన దగ్గరికి రావట్లా. అందుకనే చాలామంది నమ్ముకుంటున్నారు కానీ ప్రతిరోజు జీవించుట అనే దాంట్లో తప్పిపోతున్నారు. ఎందుకు జీవించాలి, ఎందుకు ఇది భారంగా అనిపిస్తుంది ప్రతి వ్యక్తికి అని అంటే వారికి ఏం అర్థం కాలేదు అని అంటే, నేను నమ్ముకున్నాను, నేను కుమారుణ్ణి అయితే ఆయన నాకు ఎన్నో సిద్ధం చేశాడు, వాటన్నిటిని నేను తెలుసుకోవాలా, అవి ఆయన ఆత్మ ద్వారా నాకు బోధిస్తాడు, సహవాసంలో ఉంటే నాకు బోధిస్తాడు. కుమారుడుగా క్రీస్తులో నాకు ఏమేమి ఉన్నాయి దేవుని దగ్గర, నా తండ్రి దగ్గర, వాటన్నిటినీ తెలుసుకోవాలా, వాటన్నిటినీ నేను పొందుకోవాలా, తెలుసుకొని విశ్వాసంతో అడగాల, వాగ్దానాలు పొందుకోవాలా.
వాటిని అడగాల అని వస్తాడు. అసలు మనకు ఒక జీవితం ఉంది. నమ్మిన ప్రతివాడు కుమారుడు కాబట్టి కుమారుడికి దేవుని వద్ద ఉన్నవన్నిటికీ వారసుడు, అవన్నీ సంపాదించుకోవాలని తెలియకపోతే రాడు. దేవుని దగ్గర గొప్ప భద్రత ఉంది. కుటుంబానికి భద్రత, నీకు భద్రత, నీ బిడ్డలకు భద్రత, పోషణ, సంరక్షణ సమస్తము ఉన్నాయి. వీటి కొరకు రావాలిగా. ఎందుకు రావట్లా? ఈ జీవితం ఉందని తెలియట్లా, ఎవరు చెప్పట్లా. కాబట్టి కుమారులు తండ్రి వద్ద ఉన్న సమస్తాన్ని సంపాదించుకోవాలా. సంపాదించుకోవాలంటే కుమారులు ఇష్టలుగా ఉండాలి. హెబ్రీ 11:6, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైనట్టు అసాధ్యం. ఇదే విశ్వాసం, జీవింపచేయ విశ్వాసం, అనుదిన విశ్వాసం. అనుదిన విశ్వాసం వినుట వల్ల కలిగేది. అనుదినము విశ్వాస వాక్యాన్ని వినటం ద్వారా, క్రీస్తులో మనకేమేమి ఉన్నాయో తెలుసుకోవటం ద్వారా, మనకి ఉన్నవి అన్న అనుభవంలో మనం బ్రతుకుతాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అంటే దాని అర్థం ఏంటి? ఆయనలో నాకు అన్నీ ఉన్నాయి. ఆయన నా కాపరి అయితే శ్రేష్టమైన పోషణ ఉంది, శ్రేష్టమైన సంరక్షణ ఉంది. కాబట్టి నాకు లేమి కలుగదు అంటే ఆయన నా తండ్రి మాత్రమే కాదు, ఆయన నా పోషకుడు, నా సంరక్షకుడు, నా కాపరి, నా ప్రభు. అందుకని ఏమన్నాడు 23వ కీర్తనలో ఆఖరి వచనం, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే. చూసారా, ఇప్పుడు ఆయన నా కాపరైతే అసలు నా బ్రతుకు దినాల్లో ఏ దినము కూడా క్షేమం లేని దినం ఉండదు, అన్ని దినాలు క్షేమమే. మరెంత చక్కగా మాట్లాడుతున్నాడు భక్తుడు. మనము అంత ధైర్యంతో కూడిన జీవితాన్ని మనం జీవించడం కొరకు ఆయన మనతో మాట్లాడుతున్నాడు. అందుకనే విశ్వాసము లేకుండా ఆయనకి ఇష్టడై ఉండలే. ఇదే విశ్వాసం కుమారులుగా చేసిన విశ్వాసం కాదు, కుమారులుగా జీవింపచే విశ్వాసం. కుమారులుగా చేసిన విశ్వాసం సువార్తను నమ్మినప్పుడు, సువార్త నమ్మినప్పుడు కుమారులు నీతిమంతులు. అక్కడి నుంచి అనుదిన విశ్వాసం, క్రీస్తులో దేవుని యొద్ద నాకు అన్నీ ఉన్నాయి అని ఎరిగి ఆత్మ ద్వారా బోధించబడుతూ, మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్మ ద్వారా బోధించబడుతూ క్రీస్తును బట్టి దేవునికి మనం వారసులమని, దేవుల్లో మనకు అన్నీ ఉన్నాయని క్రీస్తునందు ఆ సందేశం విశ్వాసవాక్యం పొందుకుంటూ వాటిని నమ్మి ప్రతి వాగ్దానాన్ని పొందుకుంటూ నమ్మి ఆయన్ని అడగటం, ఆయన్ని అడిగితే ప్రతిదీ పొందుకుంటాం.
ఇది జీవింపచేయ విశ్వాసం. అంటే సువార్త నమ్మినప్పుడు కుమారుడిని అయ్యాను. అక్కడి నుంచి ప్రతిరోజు దేవుని ఆత్మచేత బోధించబడుతూ నడిపించబడుతున్నప్పుడు కుమారుడుగా బ్రతుకుతున్నాను. ఆయన కుమారుడుగా తండ్రి మాటను వింటూ బ్రతుకుతున్నాను. ఆయన నోటి మాటను బట్టి బ్రతుకుతున్నాను. ఆయన యందు భయభక్తులు కలిగి బ్రతుకుతున్నాను. ఇదేమన్నాడు? ఇష్టులై ఉండుట అని అన్నాడు. విశ్వాసం లేకుండా ఎవడు దేవునికి ఇష్టుడై ఉండుట అంటే ఇష్టమైన కుమారులు అనమాట. ఆయన నమ్మినప్పుడు కుమారులు, సువార్త నమ్మినప్పుడు ప్రతిరోజు ప్రభువును గూర్చి వింటూ ఆత్మ ద్వారా మనకి ఏమేమి ఉన్నాయో బోధించబడుతూ వాటిని విశ్వాసంతో అడుగుతూ పొందుకోవటం, ఇది విశ్వాసమూలముగా జీవించుట, కుమారులుగా జీవించుట, ఇష్టలుగా జీవించుట. మనం ఇష్టలుగా జీవిస్తే ఆయన దగ్గర మనకు అన్నీ ఉన్నాయని అడిగితే ఆయన ఇస్తాడని ధైర్యంతో ఉంటాం. అందుకని అన్నాడు, ఎంత గొప్ప సాక్షి సమూహము మిమ్మల్ని ఆవరించి ఉండగా. ఇంత గొప్ప సాక్షి సమూహం వాళ్ళ గురించి ప్రభు ఏం చెప్తున్నాడు? వారు జీవించారు, వారు జయించారు. వారు జీవించారు, వారు ఏలారు. వారు జీవించారు, వారు విజయాలు పొందారు. వారు జీవించారు, వారు మృతుల్లోంచి లేచారు. వారు జీవించారు, ఖడ్గాన్ని తప్పించుకున్నారు. వారు జీవించారు, అగ్ని తప్పించుకున్నారు. చూసారా? జీవిస్తే సమస్తమైన వాటి నుంచి విడుదల పొందుతాం. జీవిస్తే జయిస్తాం, జీవిస్తే ఏలుతాం. ప్రతిరోజు ప్రభువును గూర్చిన వాక్యాన్ని వింటూ, విశ్వాస వాక్యాన్ని వింటూ, విశ్వాస వాక్యం అంటే ఎలా రావాలా? అది విశ్వాస దగ్గరికి ఎలా రావాలా? వాగ్దాన రూపకంగా రావాలా? క్రీస్తునందు దేవునిలో నీకు ఏమేమున్నాయో అనేది చెప్పాలి. నువ్వు దేవునికి వారసుడు అని చెప్పాలా. వారసుడుగా నీకు ఫలానా ఫలానా ఉన్నాయి, నువ్వు దేని కొరకు చింతపడొద్దు అని చెప్పాలా. ఇవన్నీ మనకు ఎరుగుతున్నప్పుడు ఇంత గొప్ప సాక్షి సమూహం మన చుట్టూ ఉన్నారు. వారందరూ విశ్వాసంతో జయ జీవితాన్ని జీవించారు. మనము కూడా విశ్వాసం ద్వారా జయ జీవితం, విశ్వాసం ద్వారా జయ జీవితం. అలా విశ్వాసంలో జీవిస్తే అనేకమైన వాటి నుంచి మనం భద్రపరచబడతాం. అనుదినం కృపాక్షేమాలు చూస్తాం. దేవుడు అట్టి అనుభవాలు మనల్ని నడిపించునుగాక. మాత్రమే కాదు, ఇక్కడ చెప్తూ ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున. ఇప్పుడు మేఘం మనల్ని ఆవరిస్తే వాతావరణం చల్లగా ఉండాలిగా. మేఘం పైన ఉందండి, మేఘం, ఆవరించిన మేఘం చల్లగా ఉండాలిగా. దాన్ని ఏమన్నాడు? ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి అని అన్నాడు. అంటే మనలో ఏమేం భారాలు ఉన్నాయి వాటన్నిటిని విడిచిపెట్టాలా. సులువుగా చిక్కులు పెట్టి పాపాలు అంటే వీటన్నిటిని విడిచిపెట్టాలా. విడిచిపెట్టడం ఎలా జరుగుతుంది? ఇంత గొప్ప సాక్షి సమూహం మనల్ని ఆవరించి ఉన్నారని ఎరిగితే ఆ సాక్షి సమూహం ఎలా జీవించారు? వారు విశ్వాసమూలంగా జీవిస్తూ జయించారు. విశ్వాసమూలంగా జీవిస్తూ సమస్తం ఏలుబడి చేశారు. సో ఇది గుర్తుపెట్టుకుంటే విశ్వాసమూలంగా వారు జీవించారు, తద్వారా జయ జీవితాన్ని అనుభవించారని ఎరిగి విశ్వాసమూలంగా జీవిస్తే మనము కూడా ప్రతి భారాన్ని సులువుగా చిక్కులు పెట్టి పాపాన్ని విడిచిపెడతాం. విడిచిపెట్టి ఎవరి వైపు చూస్తాం? ఆయన వైపు, యేసు వైపు చూస్తాం. విశ్వాసమునకు కర్త మాత్రమే కాదు, కొనసాగించేవాడు. విశ్వాసమునకు కర్త అంటే సువార్తను నమ్మినప్పుడు మనల్ని కుమారులుగా, తాను ఎలాగ కుమారుడో దేవునికి మనల్ని అలాగా కుమారుడుగా చేసిన యేసు ప్రభు. ప్రతిరోజు ఆ విశ్వాస వాక్యాన్ని వింటూ జీవిస్తే ఆయన కొనసాగించేవాడు. ఆయనే మనల్ని దేవునికి కుమారులుగా చేశాడు. అది విశ్వాసమునకు కర్త. ప్రతిరోజు విశ్వాసవాక్యంతో జీవింపజేస్తున్నాడు, ఆయన కొనసాగించేవాడు. సో ఎప్పుడైతే మనం విశ్వాసమూలంగా జీవిస్తామో యేసు ప్రభు మన కొనసాగింపుగా ఉంటాడు, మన కొనసాగింపులోనికి నడిపిస్తాడు. ఆయన విశ్వాసంలో కర్త మాత్రమే కాదు, మనం ఆయన నమ్మినప్పుడు మన నీతిమంతులుగా కుమారులుగా తీర్చినవాడు మాత్రమే కాదు, ఆయన కుమారులుగా మనం అనుభవించవలసిన జీవితం నిర్భయమైన జీవితం. లూకాసువార్త మొదటి అధ్యాయం 75వ వచనంలో ఆఖరి లైన్లో మనం జీవితకాలం అంతా నిర్భయంగా జీవించడానికే మనల్ని కుమారులుగా చేసుకున్నాడు. ఆ నిర్భయమైన జీవితానికి అవసరమైన సంగతులు ఆయన అందిస్తాడు తన ఆత్మ ద్వారా. వాటిని మనం తీసుకున్నప్పుడు నిర్భయంగా జీవిస్తాం. ప్రతి భారాన్ని పక్కన పెడతాం, భయపడం, సులువుగా చిక్కులు పెట్టి పాపాల్లో మనం పడం. ఇప్పుడు విశ్వాసమూలంగా జీవిస్తున్నప్పుడు విశ్వాసమూలమైన జీవితంలో జయం ఉంది, అత్యధికమైన విజయం ఉంది. విశ్వాసమూలంగా జీవించడం, ఆయనను ప్రేమించడం. నన్ను ప్రేమించేవాడు నా మాట వింటాడు. యోహాను 14:23. నన్ను ప్రేమించేవాడు నా మాట వింటాడు, అప్పుడు నేను వానికి కనబరుచుకుంటానని అన్నాడు. ఆయన మాట వింటే ఆయన ప్రత్యక్షమవుతాడు, లేదా ఆయన వాగ్దానాలతో ప్రత్యక్షమవుతాడు.
ఆయన ప్రేమించేవాడు ఆయన మాట వింటాడు. ఆయన మాట వింటే జయిస్తాడు, జయిస్తే జీవిస్తాడు. ఆయన మాట వింటే జీవిస్తాడు, జీవిస్తే జయిస్తాడు. అందుకనే మనము సులువుగా చుక్కులు పెట్టు ప్రతి పాపాన్ని, ప్రతి భారాన్ని విడిచిపెట్టాలంటే విశ్వాసమూలంగా జీవించాలి. అప్పుడు ప్రతిరోజు విశ్వాసమూలంగా జీవిస్తున్నప్పుడు ఆయన మనకు కొనసాగింపుగా ఉంటాడు. ఆయన కొనసాగించేవాడుగా మన జీవితాల్లో ఉంటాడు. గనుక ఆయనను బట్టి కొనసాగింపులో సాగిపోవటానికి ప్రభు తన కృప విస్తరింపజేయనుగాక. దేవుడి మాటలు మన ఇంట్లో దీవించునుగాక. మరిన్ని సంగతులు నేర్చుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సంగతులకే స్తోత్రాలు. మీ ఆత్మ ద్వారా మమ్మల్ని జీవింపజేయమని, మహిమ ఘనత ప్రభావాలు పొందమని, ప్రియులందరినీ దీవించమని, ఆశీర్వదించమని, ఈ విశ్వాస వాక్యాన్ని బట్టి విశ్వాస మూలంగా జీవిస్తూ అనుదిన రక్షణ అనగా క్రీస్తునందు దేవుల్లో మాకున్నవన్నిటిని విశ్వాసంతో మేము అడిగి పొందుకుంటూ నిర్భయమైన జీవితం జీవించడానికి, జయ జీవితం జీవించడానికి మీ అత్యధికమైన కృపను కృమ్మరించమని యేసు ప్రభు వారి పేట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను బాగా దీవించునుగాక. అందరికీ ప్రేమ వందనాలండి.